హాయ్ అందరికీ నమస్తే, welcome to my life. ఇది బాగుంది. అమ్మ నాయన. Hello hi. ఓ అందరికీ good evening, good night. Good evening అన్నాను, గుడ్ నైట్. ఇంకా నావి మిలాన్ మూడు గంటల లోపు చేరితేనే బీచ్లోకి ఎంట్రన్స్, లేకపోతే లేదు, క్లోజ్ మొత్తం. అదే మాట కదా. ఒకరు లైన్లోకి రాలేదు. ఏం తింటున్నారండి చెప్పండి? ఫిష్, చేపల పులుసు, చేపల ఏపుడు, రసము, రైసు ఈరోజు నైట్ మా ఇంట్లో. Hi mummy, hi. ఏది మా దేవత? ఏం చేస్తాం, పడుకున్నా. దేవత పడుకున్నాను, ఏం చేస్తాం? కొంచెం వెరైటీగా ఉంటుందని పడుకొని చేస్తున్నాను లైవ్. అప్పుడే భోజనం అయిందా? భోజనం అయిందా?
నిద్రపోలేదు, కాకపోతే దోనకాడ మీద ఎలాగా తెలుసు కదా. తినేసావా? అలా తిరిగి తిరిగి వచ్చాను కదా, అందుకు కొంచెం రిలాక్స్గా చేరబడ్డా అనమాట. తినేసా మమ్మీ అంటున్నాడు. తినేసావా? ఫోన్లే. నేను నేను కూడా తినేసాను. డాడీ తింటున్నాడు, చూస్తావా? చూస్తావా? సరే ఏంటి పలకరించండి అన్నాడు. అదిగో డాడీ ఫోన్ చేస్తున్నారు. ఏంటి హాయ్ చెప్పండి నవీన్కి. డాడీ భోజనం చేస్తున్నారు. ఏం చేసాం? లైవ్ పెట్టాను. నువ్వు అన్నా కదా అందుకే పెట్టాను. నాకు ఎలా ఇష్టం లేదు కానీ పెట్టాను. బయట వాకింగ్ చేస్తూ మాట్లాడదాం, ఇది బెటరు.
చేపలు ఉంటుందా?
హలో. తమ్ముడు ఎక్కడ? తమ్ముడు లోపల పడుకుని పోయాడమ్మా. ఆడు డ్యూటీ చేసి వచ్చాడు కదా, ఆడు పడుకుని పోయాడు. అన్నం తినేశాడు, పడుకుని పోయాడు. నేను నీకు బయటకు వచ్చాను, నేను అలాగా నడిచి నీతో మాట్లాడదామని.
ఒక్క నిమిషం లైన్లో. నవీన్ లైవ్. హాయ్ నవీన్ చంద్ర, లైవే ఖాళీ కదా. భోజనాలు అయిపోయా? మాది అయిపోయింది, టైం దొరికింది. కొంచెం చారు పడుతుంది తింటున్నారు, అందుకే ఈ లోపు మా వాళ్ళతోని మాట్లాడతారు.
హ్మ్. మాట్లాడుతున్నారు
బొంబాయి నుంచి మెసేజ్ పెడతా.
ఫ్రెండ్స్ గ్రూపా?
లైవ్
అదే ఫ్రెండ్స్ గ్రూప్ అంటున్నాను.
ఫ్రెండ్స్ గ్రూప్ లేదు, లైవ్ అంటే పబ్లికే.
ఆ! మామూలుగా పబ్లిక్ పెట్టాడా?
పబ్లిక్ తోనే. ఈ అబ్బాయి బొంబాయి నుంచి. హాయ్ అమ్మ, నాన్న ఏం చేస్తారు?
హ్మ్. మంచి టైం పాస్ అవుతది.
అలాగా.
పబ్లిక్కే బెస్ట్ అండి బాబు. ప్రశాంతంగా ఆహా!
ఇది మా దేవత నన్ను ముందు కనపడలేదు, అడు వదలేదు పెట్టాడు. ఓకే ఓకే తినేసా మమ్మీ, పొద్దున అయిందని అడిగాను, తినేసాను మమ్మీ. తిన్నావా లేదా నన్ను?
హ్మ్.
తినేసాను రా బాబా నాన్న. హాయ్ నాన్నేరి, నాన్న లోపల తిన్నా.
హ్మ్.
మాట్లాడతారు అలాగే పిల్లలు పిల్లలు మన తల్లి అలాగే ఉంటుంది.
హ్మ్. అలాగే ఉంటది.
హాయ్ నవీన్ చంద్ర, చెప్పమ్మా. ఏం తిన్నావు నవీన్ చంద్ర? ఏం తిన్నావు నువ్వు? ఏం తిన్నావు? నువ్వేం భోజనం చేసావు? హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరికీ భోజనాలు అయిపోయా?
హలో, అన్ని భోజనాలు అయిపోయా? అందరికీ గుడ్ నైట్ అండి. భోజనం అయిపోయింది అందరికీ. Good evening.
Okay, bye bye, good night, శుభరాత్రి.